నమస్తే, నేను మీ సతీష్. మహిళలపై అసభ్యకరమైన పదజాలంతో అవమానించారనేటువంటి కేసులో ఇప్పటికే A1గా ఉన్నటువంటి కృష్ణంరాజుని, A2గా ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాస్ని పోలీసులు అదుపులోకి తీసుకోగా న్యాయస్థానం వాళ్ళకి రిమాండ్ కూడా విధించింది. అయితే తన అరెస్ట్ చేసినటువంటి విధానం కావచ్చు, తన అరెస్ట్ అనేటువంటిది అక్రమం అంటూ మరి కొమ్మినేని శ్రీనివాస్ సుప్రీంకోర్టును ఆశ్రయించడం, ఈ రోజున ఆయనకి సుప్రీంకోర్టులో కూడా ఊరట లభించినటువంటి పరిస్థితి. అయితే సుప్రీంకోర్టు మరి ఆయన్ని వెంటనే విడుదల చేయాలి అంటూ తీర్పునిస్తున్నటువంటి క్రమంలో చేసినటువంటి వ్యాఖ్యలు కూడా కొంత ఆసక్తికరంగా మారినాయి. ముఖ్యంగా డిబేట్లు అనేటువంటిది గౌరవప్రదంగా నిర్వహించాలి అంటూనే మరి కొమ్మినేని శ్రీనివాస్కి బెయిల్ ఇచ్చేటువంటి సమయంలో ట్రయల్ కోర్టే అవసరమైనటువంటి షరతుల్ని విధిస్తుంది అంటూ కూడా వ్యాఖ్యానించడం. మరి ఈ క్రమంలో ఇప్పటికే వైసీపీ వర్గాలు ఇది తమ గెలుపుగా చేసుకుంటున్నటువంటి ప్రచారాలు, అసలు సుప్రీంకోర్టులో జరిగినటువంటి పరిణామాలు, ఈ రెండింటిని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా కొమ్మినేని శ్రీనివాస్ని వెంటనే విడుదల చేయాలి అంటూ సుప్రీంకోర్టు కూడా ఆదేశించినటువంటి పరిస్థితి. అయితే ఇది ఈ రోజున మా గెలుపు అని చెప్పి వైసీపీ పెద్ద ఎత్తున ఆర్భాటాలకు పోతూ ప్రచారం చేసుకుంటా ఉంది. అదే సమయంలో చూస్తే ఆయనకి విడుదల చేయాలి అంటూ తీర్పునిచ్చే క్రమంలో సుప్రీం చేసినటువంటి వ్యాఖ్యలు కూడా డిబేట్లు అనేది గౌరవప్రదంగా నిర్వహించాలి, అలాగే బెయిల్ ఇచ్చేటువంటి సమయంలో కూడా షరతులు, అవసరమైనటువంటి షరతులు ట్రయల్ కోర్టు విధించాలి అంటూ కూడా చెప్పడం ఎలా చూడాలి సార్?
అంటే ఇది కొమ్మినేనికి ఒక గుణపాఠం, ఇది జర్నలిస్టుల విజయంగా చూడాలి. అంటే జర్నలిజం విజయం సాధించింది అంతే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయో లేకపోతే సాక్షి ఛానలో విజయం సాధించినట్టు కాదు. ఇది జర్నలిస్టులందరికీ ఒక గుణపాఠం, గెస్టులందరికీ ఒక పాఠం. డిబేట్లు హుందాగా నిర్వహించాలి అని వాళ్ళ సుప్రీంకోర్టు గౌరవప్రదంగా డిబేట్లు చేయాలి అని చెప్పిందంటే అంతకన్నా చెంప చెల్లుమనిపించడం ఏమో ఏది అంటే హుందాగా లేనట్టే కదా, అంటే గౌరవప్రదమైన డిబేట్లు అక్కడ జరగనట్టే కదా. నేను అంటోంది అదే, ఏది వాళ్ళ ఎవరి చెంప చెల్లుమనిపిస్తోంది? సుప్రీంకోర్టుతో చెప్పించుకోవాలా? ఒక ఛానల్ కావచ్చు, లేకపోతే ఒక పేపర్ కావచ్చు, ఒక ప్రసార మాధ్యమం కావచ్చు, కోర్టులతో మనం డైరెక్షన్ ఇప్పించుకునే పరిస్థితిలో మన జర్నలిజం ఉందా? ఇప్పుడు ఇవాళ ఇదేదో ఊరటనో ఉపశమనమనో గెలుపనో కాదనమాట. ఇప్పుడు కొమ్మినేని ఆయన ఏంటి 47 ఏళ్ల అనుభవం ఏమైంది? ఇవాళ అందరి దృష్టిలో దోషిగా ప్రజలందరూ ఒకటే నిలదీస్తున్నారు. ఎందుకని కంట్రోల్ చేయలేకపోయారు? వ్యాఖ్యాతగా నీ బాధ్యత. తప్పు మాటలు మాట్లాడితే కంట్రోల్ చేయటం, కట్ చేయటం, నా డిబేట్కి మిమ్మల్ని రానివ్వనని హెచ్చరించడం, లేదు బ్రేక్లోకి వెళ్ళిపోయి అతను అక్కడ అతనికి క్లాస్ పీకటం, అనేక ప్రత్యామ్నాయాలు ఉన్నా కూడా ఉద్దేశపూర్వకంగా కొమ్మినేని ప్రోత్సహించాడని కదా ఇవాళ బ్లేమ్. అందరూ విమర్శిస్తోంది ఏంటి, గతంలో లక్ష్మీపార్వతి విషయంలో మీరు ఎలా చేశారు, అది మరి ఇక్కడ కృష్ణరాజు విషయంలో అలా ఎలా చేయలేదు, అదే అంటోంది. ఇదొక గుణపాఠం అంటోంది. హుందాగా డిబేట్లు నిర్వహించటం లేదు కొమ్మినేని, ఇకనైనా హుందాగా నిర్వహించు అనే ఒక లెసన్. మొత్తానికి 3 నిద్రలు చేశాడా?
అయింది, 3 నిద్రలు అయింది.
ఎన్ని నిద్రలు? అంటే తప్పది. ఏది ఈరోజు కింద కోర్టులో కృష్ణరాజు విషయంలో ఆ ట్రయల్ కోర్టు న్యాయాధికారి ఏం మాట్లాడారు? నీ వయసు ఎంత అని అడిగారు. ఎవరిని? కృష్ణరాజుని. 62 ఏళ్ళు అని చెప్పాడు. నీ అనుభవం ఎంత అని అడిగాడు. అంటే 38 ఏళ్ల అనుభవం నేర్పింది ఇదా? 62 ఏళ్ల వయసు ఈ విఘ్నత, ఈ వివేకమా? ఇప్పుడు ఆయన కూడా అన్నారు, ఏది 70 ఏళ్ల వయసు ఉన్నాడిని అరెస్ట్ చేయటం ఏంటంటున్నారు. 70 ఏళ్ళు ఇవాళ రావాల్సింది దేనికి? మన మాటకి. మన నుంచి బయటకు వచ్చే మాట 70 ఏళ్ల అనుభవంతో కూడిన మాట నువ్వు వెలువరించాలి. అంతే తప్ప నేను చదివాను, అది టైమ్స్లో వచ్చింది నేను చదివాను, ఇప్పుడు మీరు లేనిపోయింది ఈ విధంగా మాట్లాడితే మిమ్మల్ని ట్రోల్ చేస్తారంటే, అంటే నీకు ఇంకా అతనిపైన సింపతిగా మాట్లాడుతున్నావు. నువ్వు సింపతి చూపించాల్సింది అతని బాధిత మహిళల పైన. ఇప్పుడు కృష్ణరాజు ఏంటి, ఒక ప్రాంతాన్ని అవమానించాడు, ఒక జాతికి తలవంపులు తెచ్చాడు. నిన్న ట్రయల్ కోర్టు ఆ న్యాయాధికారి ఏమన్నారు కృష్ణరాజును ఉద్దేశించి? మీడియా కథనాల్లో మనం చూసాం. ఏమని? ఒక ఊళ్ళో జూదం ఆడుతున్నారు, పట్టుకున్నారు, అందుకని ఆ గ్రామాన్ని జూద గ్రామం అంటావా అని అడిగాడు. అదే కదా ఇతను అన్న మాట ఏంటి, రాజధానికి ఆపాదిస్తాడా ఆ తప్పుడు పనిని? అంటే ఇప్పటికి కూడా కృష్ణరాజులో పశ్చాత్తాపం, పరివర్తన లేకపోతే ఆ రోజు కొమ్మినేని శ్రీనివాసరావు ఒకే ఒక్క మాట, బేషరతుగా క్షమాపణ చెప్తున్నాను, నన్ను క్షమించండి అనే మాట అతను నోటెమిటి వచ్చిందా? గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకున్నదెవరు? కొమ్మినేని కాదా? కృష్ణరాజు కాదా? ఇవాళ ఎందుకని వీళ్ళకి సానుభూతి లేకుండా పోయింది? ఇప్పుడు జర్నలిస్టులు జైలుకి వెళ్ళటం మనం చూసాం. దగ్గర దగ్గర లాస్ట్ సెన్సెస్ నువ్వు చూసినట్టయితే 23, 24 350 మంది జర్నలిస్టులు జైల్లో పెట్టారు ప్రపంచవ్యాప్తంగా నువ్వు చూసుకుంటే. ఒక ఏడుగురో ఏమో మరి ఇండియాలో కూడా జైల్లో పెట్టారు. టెర్రరిస్ట్ బ్యాక్గ్రౌండ్ ఆ జమ్మూ కాశ్మీర్ వాళ్ళనే నలుగురిని పెట్టుంటారు. అంటే పాత్రికేయం అనేది వాళ్ళ ఒక పవిత్రమైనటువంటి బాధ్యత, ఒక సామాజిక సేవ. దాన్ని నువ్వు ఒక పార్టీకి తాకట్టు పెట్టడము అది కదా ఇక్కడ ఇష్యూ. ఒక పార్టీ ఒక ఛానల్ని మెయింటైన్ చేస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఛానల్ ఆ పేపర్ స్థాపించారు, ఏది ఆ జగతి పబ్లికేషన్స్, ఇందిరా టెలివిజన్. అందులో జగన్మోహన్ రెడ్డి తప్పుల గురించి ఎప్పుడన్నా వార్త వచ్చిందా? చర్చ జరిగిందా? అంటే తప్పులు చేయలేదా ఏనాడు జగన్మోహన్ రెడ్డి? ఇవాళ ప్రజల్లో చర్చ ఈనాడు ఉంది. తెలుగుదేశం తప్పులు చేస్తే రాయిదా? తెలుగుదేశం ఎమ్మెల్యేలు పలానాళ్ళని ఇచ్చేశారని రాయటం లేదా? ఆంధ్రజ్యోతి ఎలాంటి జర్నలిజం? సింపతి ఉండొచ్చు సతీష్, మీరు జగన్మోహన్ రెడ్డి పట్ల ఆ పార్టీ పట్ల సింపతిగా ఉండి కొంతమేర వాళ్ళకి లబ్ధి చేకూర్చారంటే అది వేరే విషయం. ఇంత వన్ సైడ్ జర్నలిజం, ఇది జర్నలిజం ఎలా అవుతుంది? అక్కడ ఇవాళ సాక్షి ఛానల్ లేకపోతే సాక్షి పేపర్ అక్కడ వాటి యొక్క శాంక్టిటీ కోల్పోయారు అందులో మాట్లాడే గెస్ట్లు. అందుకు ఆ ట్రయల్ కోర్టు న్యాయాధికారి మొన్న ఇంకో మాట అన్నాడు కొమ్మినేనిని ఆ రోజు రిమాండ్ ఇస్తూ. ఏమన్నారు, ఒక 82 ఏళ్ల వృద్ధుడు, నేను మీడియాలో వచ్చిన కథనాలు చెప్తున్నాను, ఆ 82 ఏళ్ల వృద్ధుడు భార్య లేని సమయంలో 12 ఏళ్ల బాలికపై అఘాయిత్యం చేశాడు. ఏదో పొరపాటు అయిపోయింది, నాకు మతి లేక నేను చేశానంటే వదిలేయాలా అని అడిగాడు. దాంతో నన్ను పోల్చబాకండి, ఈ ఇష్యూ ఆ ఇష్యూతో పోల్చబాకండి అన్నాడంట కొమ్మినేని. ఇది అఘాయిత్యం. ఏది? ఇది జర్నలిజంపై అఘాయిత్యం. ఇది ఇవాళ మీడియాపై అఘాయిత్యంగా చూడాలన్నమాట. ఈ పరిస్థితి నీకెందుకు వచ్చింది అనే ఆత్మ పరిశీలన చేయాల్సిన సమయం ఇది. ఇప్పటికి కూడా లేకపోతే న్యాయమూర్తులను ఉద్దేశించి వీళ్ళు మాట్లాడిన మాటలు ఆ డిబేట్కి ముందు న్యాయమూర్తుల మీద జరిగిందని మనం మీడియాలో చూసాం. జడ్జీలు గతంలో ఎవరో హైకోర్టు జడ్జిగా పనిచేశాడు ఒక ఆయన 2023లో, ఆయన మళ్ళీ వస్తున్నాడంటే ఇక్కడ జడ్జిగా. ఆయన అప్పట్లో ఆవేదన వ్యక్తం చేశాడు, ఏంటి రాజధాని లేని రాష్ట్రంగా మారింది ఏపీ అని. ఆయన కూతురు ఎక్కడో చదువుకుంటుంటే ఆమెను ఎగతాళి చేస్తున్నారంట, మీ రాజధాని ఏది అని. అవసరమా ఆ చర్చ? అవసరమా? వీటన్నిటి గురించి బాగా అవగాహన ఉన్న వ్యక్తి కృష్ణరాజు గారు, ఆయన ఇప్పుడు మాట్లాడతారన్నాడంట. ఏం అవగాహన ఉంది, ఎంత అవగాహన ఉంది అంటే ఏంటి వీళ్ళు ఎవరి మీద దాడి, ఎవరిని వదిలేశారంటున్నాను. ప్రతిపక్షాలపై దాడి, మాజీ ముఖ్యమంత్రిగా అప్పుడు చంద్రబాబుపై దాడి. ఆయన్ని అరెస్ట్ చేసినప్పుడు మరి 73 ఏళ్ళు ఆయన్ని అరెస్ట్ చేశారు అని అంటే ఇతను ఇచ్చే లిస్టు, కొమ్మినేని ఇచ్చే లిస్ట్ ఏంటి? పలానా ఓం ప్రకాష్ చౌతాలా 80 ఏళ్లలో అరెస్ట్ చేశారు, 75 ఏళ్ళు లాలూ ప్రసాద్, జయలలిత, మధు కూడా అరెస్ట్ చేశారు. ఇదా ఇప్పుడు నాకు 70 ఏళ్ళు అంటే? ఇప్పుడు వయసు అనేది ఇవాళ నేరం వయసు ముసుగులో కప్పిపుచ్చొచ్చా? ఇప్పుడు మనం మాట్లాడుతుంటే ఇక్కడ కామెంట్స్ అక్కడ కామెంట్స్, ఏదైనా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఇదేంటనమాట, ఇది ఉపశమనం కాదు, ఇది ఒక గుణపాఠం. ఏది? జర్నలిస్టులకి ఒక గుణపాఠం, లేదు ఈ డిబేట్లలో పాల్గొనేటువంటి యాంకర్లకు ఒక గుణపాఠం. పాత్రికేయుడైనంత మాత్రాన నువ్వు భావ ప్రకటన స్వేచ్ఛ ఉందని ఇష్టారాజ్యంగా మాట్లాడతావా? స్వేచ్ఛ భారత రాజ్యాంగం అంబేద్కర్, సతీష్ దేనికిచ్చారు? ఆ రోజే నువ్వు గనక చదివినట్లయితే ఒక ఉదాహరణ చెప్తారు. నీ చేతిలో హ్యాండ్ స్టిక్ ఉంది కదా అని చెప్పి గిర్రన తిప్పుతూ పార్కులో వ్యాహ్యాలు చేస్తావా? అవతలాడి ముక్కు పగిలితే అది ఏది? అవతలాడి ముక్కు పగలని రీతిలో నీ చేతిలో హ్యాండ్ స్టిక్ ఉండాలి, అది స్వేచ్ఛ. అంతే తప్ప హ్యాండ్ స్టిక్ అంటే స్వేచ్ఛ, హ్యాండ్ స్టిక్ అంటే స్వేచ్ఛ ఇచ్చా అని చెప్పి గిర్రన తిప్పితే ముఖాలు పగులుతాయి, అది మీ ముఖాలు పగులుతాయి. అదనమాట ఇవాళ నీతి. దీనిలో నీతిని గ్రహించాలి. హుందాతనంగా డిబేట్లు నిర్వహించండి అనేటువంటి ఒక నీతి వాక్యాన్ని చివరికి సుప్రీంకోర్టుతో చెప్పించుకోవాల్సిన పరిస్థితి మన జర్నలిస్టులకి పట్టిందనమాట, మన ఛానల్స్కి పట్టింది. ట్రాజడీయా కాదా? ఏంటి చెప్పు, నువ్వు చెప్పు, విషాదమా కాదా?
ఖచ్చితంగా. Thank you.